హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనము ఒక కర్రీ గురించి తెలుసుకుందామండి. అదేంటంటే కీమాతో కీమాలో బీరకాయ వేసి వండుతాను అనమాట. అది నేను ఎలా వండుతానో మీకు చూపిస్తాను. మటన్ కీమాలో బీరకాయ అయితే కొంచెం ఉల్లిపాయ తగ్గించుకుని వేసుకోవాలండి. అయితే ఇది ప్యాన్ వేడెక్కింది, మనం ఆయిల్ వేసేసుకుందాం. ఈ గరిటె వేసానండి, ఒక ఐదు ఆరు గరిటెలు. అయితే ఈ తాలింపులోకి కొంచెం రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఇట్లా దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కాస్త సాజీరా తీసుకున్నానండి. అయితే కైమాని ఏం చేశానంటే కాస్త ఇంకోండి చూసారా, ఇది నాలుగు వందల గ్రాములు కైమా. దాన్ని ఒక ముప్పావు స్పూన్ అల్లం వెల్లుల్లి, ఒక ముప్పావు స్పూన్ ఉప్పు, కాస్త పసుపు, అన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసి కొంచెం అన్నీ నీళ్ళు అండి, కైమాలో నీళ్లు ఊరుతాయి అన్నమాట. అందుకని కాస్త అన్ని నీళ్లు పోసేసి కుక్కర్లో ఒక ఆరేడు విజిల్స్ రానిచ్చాను అనమాట. ఉడికిపోయింది కైమా. ఇప్పుడు దాంతో కూర చేద్దాం. అయితే ఇక్కడేమో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేశాను. రెండు పచ్చిమిరపకాయలు దాంట్లో వేసి ఉడికించేసాను, రెండు తాలింపులో వేద్దాము. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి.
అయితే ఒక బీరకాయ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా సన్నగా చెక్కు తీసేసి చేదు లేకుండా చూసుకుని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదేమో కొత్తిమీర. పసిపిల్లల మీద వీడియో ఒకటి పెట్టానండి, పేరెంట్ ఇన్ఫాంట్స్ అండ్ పేరెంట్స్ అని. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి. దాని మూలాన మనకి చిన్నపిల్లలతో ఎలా ఉండాలనేది కొంచెం తెలుస్తుంది అనమాట. వాళ్ళని ముద్దు పెట్టడం పెట్టుకోవడంలో ఎలా జాగ్రత్తలు పాటించాలి అనేది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే ఇప్పుడు ఈ వీడియో మన ఛానల్ Adagarla Jhansi ఛానల్ కదా, ఈ ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అంతకుముందు ఉట్టి ఖైమా కర్రీ వండి చూపించానండి. ఇప్పుడేమో ఇది బీరకాయతో అనమాట. అయితే ఉల్లిపాయ వేగిందండి. అంత దాంట్లో ఒక ముప్పావు స్పూన్ వరకు వేసాను అన్నాను కదా అల్లం వెల్లుల్లి, ఇది ఒక ముప్పావు స్పూన్ వేస్తున్నాను అనమాట. ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను, అంతకుముందు దాంట్లో కూడా వేసాను. ఈ పెద్ద స్పూన్ అండి కారం, దీంతో ఒకటిన్నర స్పూన్ వేసి మళ్ళీ చూసుకుందాం. ఇది స్పూన్ పెద్దది బాగా కొంచెం. ఇప్పుడు ఈ ఉడికించిన కైమా వేసేసుకుందామండి దీంట్లో. కైమా ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. కొంచెం నూనెలో మగ్గనిద్దామండి ఇంకా.
ఇప్పుడు కొంచెం ఒక అర గ్లాస్ నీళ్లు పోస్తానండి. మనకి కొంచెం గుజ్జు గుజ్జుగా రావాలి కదా, పైగా కాస్త బీరకాయ కూడా ఉడకాలి. కొంచెం ఒక అర గ్లాస్ నీళ్లు పోసి ఉడికించుకుందాం. అయితే డైరెక్ట్గా డైరెక్ట్గా తాలింపు పెట్టి మనం కుక్కర్లో కూడా వేసి వండుతాం కదండి. కానీ దానికంటే ఇలాగా కైమా కానీ మటన్ తెచ్చుకున్నప్పుడు కూడా విడిగా కుక్కర్లో ఉడికించి ఇలా తాలింపు పెట్టి వండితే ఈ టేస్ట్ బాగుంటుంది. ఎక్కడ మనకి అన్ని వాసన అది లేకుండా చక్కగా మసాలా వాసనే పట్టి బాగుంటుంది అనమాట. ఇంతవరకు డైరెక్ట్ వేసేసేవాళ్ళం, కానీ ఈ మధ్య ఇలా చేస్తున్నాను అనమాట. ముందు కుక్కర్లో ఉడికించేసి ఈలోగా మనం ఈ ఉల్లిపాయ అవి కట్ చేసి పెట్టేసుకుంటే వేసేయచ్చు తాలింపు. ఇది కొంతసేపు ఉడకనిద్దామండి. తర్వాత మనం మసాలాను కొత్తిమీర వేయాలి కదా, వేద్దాం. దాదాపు బీరకాయల నుంచి వచ్చిన నీరు కూడా ఎగిరిపోయిందండి. ఇప్పుడు మసాలా వేయాలి కదా, వేసుకుందాం. మసాలా నేను చేసిందే ఉంది రెడీగా, వేసేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ వేసానండి. అంటే అది నాలుగు వందల గ్రాములే కైమా. దాంట్లో ఒక పావు కేజీ ఉంటుందేమో బీరకాయ, ఒక బీరకాయ ఒక ఉల్లిపాయ వేసాను అనమాట. మామూలుగా అయితే రెండు ఉల్లిపాయలు అలా వేస్తాం కదా, ఒక ఉల్లిపాయ తగ్గించేసుకుని కొంచెం అన్ని ఉల్లిపాయ ముక్కలను ఒక బీరకాయ కట్ చేసి వేసుకుంటే అది బీరకాయ కైమా అనమాట. అంటే వెజిటబుల్స్ కూడా పెడతాయి కదా, బీరకాయ కూడా మంచిది కదా. ఇలా వండుకోవచ్చు. ఒకసారి మామూలుగా వండుకున్నా ఇంకో ఇంకో ట్రిప్పు. అయితే మేము పిల్లలు చిన్నప్పుడు హైదరాబాద్లో ఉండగా పక్కన ముస్లిమ్స్ ఉండేవాళ్ళండి. వాళ్ళు చాలా పెద్ద ఫ్యామిలీ అన్నమాట. అంటే కొంచెం పెద్ద ఫ్యామిలీసే ఉంటాయి కదా ముస్లిమ్స్. నలుగురు ఆడపిల్లలు, నలుగురు నలుగురు ఆడపిల్లలు ఒక అబ్బాయి ఉండేవాళ్ళు వాళ్ళకి. అయితే ఆమె ఏం చేసేవాళ్ళు, మరి మటను అవి అంతా ఉట్టి మటన్ తినాలంటే వాళ్ళకి బోరే కదా, అందుకని చక్కగా మటన్ సగం తె మటన్ తెప్పించి దాంట్లో చక్కగా బంగాళదుంపలు, టమాటాలు, ఇలా కీమా అయితే బీరకాయ, ఇలా చక్కగా రకరకాల కూరగాయలు వేసి వండుకు వండుకునేవాళ్ళు. అప్పుడు కూర రుచిగా ఉంటుంది. నలుగురికి రావాలంటే మరి రెండు పూట్ల నా నలుగురు ఐదుగురు పిల్లలు వాళ్ళు అంతా కలిపి ఎక్కువ మంది అవుతారు కదండి. అలా చక్కగా వండుకునేవాళ్ళు. తిన్న తినబుద్ధి అవుతుంది కదా మసాలాతో. అయితే కొంచెం ఉప్పు చూసుకుందామండి. ఇప్పుడు చూస్తే తగ్గినా వేసుకోవచ్చు, కారం తగ్గినా చివరిలో కొంచెం వేసుకుని వేడి చే కాసేపు ఉంచితే సరిపోతుంది అనమాట. కారం ఉప్పు అన్నీ సరిపోయింది. ఒకటిన్నర స్పూన్ కారం వేసాను, ఒకటిన్నర స్పూన్ మసాలా వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి, నాలుగు పచ్చిమిరపకాయలు అవన్నీ ఘాటే కదా, సరిపోయింది. ఇదండి మన బీరకాయ కైమా కూర అన్నమాట. బాగుంది, టేస్ట్ కూడా టేస్టీగా ఉంది. సరే నేను మరి ఉంటా.